శ్రీరామ నవమి ఉత్సవాలకు భద్రాద్రి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. ఉగాది పర్వదినం నుంచి శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాగా ఉత్సవమూర్తులకు శాస్త్రోక్తంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభించారు వేద పండితులు, ఆలయ నిర్వాహకులు. శ్రీరామనవమి వేడుకలకు అంకురార్పణతో భద్రాద్రికి కళ్యాణ శోభ సంతరించుకుంటుంది. ఈ నెల పదిహేడున సీతారాముల కళ్యాణం, పద్దెనిమిదిన శ్రీరామ పట్టాభిషేకం జరగనుంది. మరిన్ని వివరాలు చూద్దాం. దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలంలో శ్రీరామనవమి ఉత్సవాలకు సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. అంగరంగ వైభవంగా జరుగు శ్రీరామనవమికి స్వాగత ద్వారాలు ఏర్పాటు చేశారు. శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో వసంతపక్ష ప్రయుక్త శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉగాది పర్వదినం సందర్భంగా స్వామివారికి విశేష అభిషేకం నిర్వహించిన అర్చకులు అనంతరం స్వామివారికి నూతన వస్త్రాలతో అలంకరించి బ్రహ్మోత్సవాలు ప్రారంభించారు. భద్రాచలంలో ఈ నెల పదిహేడున జరగనున్న సీతారాముల కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. భక్తులు సీతారాముల కళ్యాణం వీక్షించడానికి పదహారు సెక్టార్లు ఏర్పాటు చేశారు. రెండున్నర లక్షల లడ్డూలు తయారు చేస్తామని, ఐదు లక్షల ముత్యాల తలంబ్రాలు ప్యాకెట్లు సిద్ధం చేస్తున్నట్లు ఈవో తెలిపారు. కళ్యాణాన్ని వీక్షించేందుకు వచ్చే భక్తులందరికీ చల్లని తాగునీరు, సేదతీరడానికి చలువ పందిళ్లు, ఉచిత భోజనం సిద్ధం చేస్తున్నారు. ఈ నెల తొమ్మిది నుండి ఇరవై మూడు వరకు శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టాలైన ఎదుర్కోలు మహోత్సవం, సీతారాముల కళ్యాణ మహోత్సవం, పట్టాభిషేకం వేడుకలకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీరామ నవమి సందర్భంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణంలో ఉత్సవమూర్తులకు వాడే పట్టు వస్త్రాలను నియమ నిష్టలతో భద్రాద్రిలోని రామదాసు జ్ఞాన మందిరంలో తయారు చేస్తున్నారు. కళ్యాణానికి పోచంపల్లి పట్టు వస్త్రాలను వినియోగించనున్నారు. సికింద్రాబాద్ గణేష్ ఆలయ చైర్మన్ ఎస్ఎస్ జయరాజ్ చేనేత కళాకారుల ఆధ్వర్యంలో పోచంపల్లి పట్టు వస్త్రాలను తయారు చేస్తున్నారు. ప్రస్తుతం రామయ్య, సీతమ్మ ఉత్సవమూర్తులకు అలంకరించే పట్టు వస్త్రాలు నాలుగు వేల ఆరు వందల పోగులతో ఐదు రంగులలో ఆకర్షణీయంగా తయారు చేస్తున్నారు. లక్ష్మణస్వామికి, హనుమంతుడికి ప్రత్యేకంగా మొత్తం ఎనిమిది మంది చేనేత కళాకారులు పట్టు వస్త్రాలు సిద్ధం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో రమాదేవి మాట్లాడుతూ శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా ఈ నెల పదిహేడున నిర్వహిస్తున్న సీతారాముల కళ్యాణ వేడుకల్లో ప్రత్యేకంగా తయారు చేస్తున్న పట్టు వస్త్రాలను తయారు చేయిస్తున్నామని, ఆ ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నామని అన్నారు.
ఈ శ్రీరామనవమికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున మనం పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఇందులో ముఖ్యమైనటువంటి మూడు రోజులు ఈ బ్రహ్మోత్సవాల్లో పదహారవ తారీఖు సాయంత్రం ఎదుర్కోళ్ళు ఉత్సవం జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరవుతారు. ఎక్కడా లేని విధంగా ఇటువంటి ఎదుర్కోలు ఉత్సవాన్ని ఇక్కడ జరుగుతూ జరుపుకుంటాం మనం.
మనం గత సంవత్సరం కంటే కూడా ఈ ఏడాది ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అలాగే పదిహేడవ తారీఖు మనము ఏదైతే మిథిలా స్టేడియంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణాన్ని కూడా మనం జరుపుకుంటున్నాము. దానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున హాజరయ్యే అవకాశం ఉన్నందున ఆ ఏర్పాట్లు మిథిలా స్టేడియంలో కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నాము.
పలువురు చేనేత కళాకారులు మాట్లాడుతూ భద్రాద్రి రామయ్య కళ్యాణోత్సవాలకు పట్టు వస్త్రాలు తయారు చేయటం తమ అదృష్టంగా భావిస్తున్నామని సంతోషం వ్యక్తం చేశారు.
గత మూడు సంవత్సరాల నుంచి స్వామివారి కృప వల్ల మేము ఇక్కడ స్వయంగా మొగ్గం పెట్టి ఈ స్వామివారికి, అమ్మవారికి, లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామివారికి వస్త్రాలు సమర్పించుకుంటున్నాము. ఇలా ఇలా చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉన్నది. దేవుడి కృప మా మీద ఉండడంతో మేము ఇక్కడ ఉండి చేయగలుగుతున్నాము. దానివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా చేయడం ఎవరికి రాని భాగ్యం మాకు దక్కినందుకు చాలా సంతోషంగా ఉన్నది.
రాములవారు వచ్చేసి పంచ పంచకు వచ్చేసి ఒక వన్ సైడ్ వచ్చేసి గ్రీను, ఇంకో సైడ్ వచ్చేసి రెడ్. అమ్మవారి దానికి వచ్చేసి సేమ్ రెడ్, పింకు, ఎల్లో, మధ్యన వచ్చేసి గోల్డ్ కలర్లో ఉంటుంది. దాంట్లో గ్రీను, ఎల్లో, పచ్చ, ఆరెంజ్, మొత్తం మీద ఐదు కలర్లతోటి చీర వస్తుంది. స్వామివారికి మాత్రము రెండు కలర్లతో, మూడు కలర్లతోటి వస్తుంది.
మన రాముల వారికి పంచకండువ, లక్ష్మణునికి పంచకండువ, ఆంజనేయ స్వామికి పంచకండువ, అన్ని నాలుగు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు పోగులతోటి మేము ఐదు కలర్లతోటి రంగు అద్దకాన్ని చేసి మా సొంతంగా మేమే మా సొంత డబ్బుతోటి మేమే నేసి మేమే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మాకు దేవాదాయం సహకరిస్తుంది.
Bureau report, Doordarshan news.